విద్యాగణపతి జ్ఞాన సరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ పంచమి వసంత పంచమి మహాపర్వణి పుణ్యకాలే శ్రద్ధా మేధా ప్రజ్ఞా ప్రదాయక శ్రీ విద్యా గణపతి దేవత విద్యాప్రదాయిని శ్రీ జ్ఞాన సరస్వతి దేవత షోడశ ఉపచార పూజా సహిత యథాశక్తి నామభిః పూజాంచ కరిష్యే. అక్షతలు నీళ్లు వదిలిపెట్టి తదంగ ప్రతిమా శోధనం కరిష్యే. ఈ బట్టి మీకు ఇచ్చిన పఠం కూడా ఆ పుస్తకానికి ఎదురు
మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః.
రమేశం చ సదా
సదా జ్ఞానప్రదాయకం ప్రదాతారం ప్రజ్ఞా విద్యా ప్రదాయకం విద్యాస్పర్ధం చ
జ్ఞానప్రదాయ ప్రదాతారం ప్రజ్ఞా విద్యా ప్రదాయకం విద్యాస్పర్ధం చ విజయం శ్రీవిద్యా గణనాయకం.
విజయం శ్రీ విద్యా గణనాయకం. చేతిలో ఉన్న అక్షతల పుస్తకమే వేసేయండి. విద్యా గణపతే నమః ధ్యాయామి. మరలా పుష్పం చేత్తో పట్టుకోండి. అమ్మవారు ఆ జ్ఞాన సరస్వతి అమ్మవారిని తలుచుకుంటూ చెప్పండి. సరస్వతి విద్యారంభం కరిష్యామి సిద్ధిః భవతు మే సదా.
విద్యారంభం కరిష్యామి సిద్ధిః భవతు మే సదా.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేశర
పద్మపత్ర సాలాక్షి పద్మకేశర వర్ణిని నిత్యం పద్మాలయా దేవి సమాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష
వర్ణిని నిత్యం పద్మాలయాం దేవీ సమాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ.
వ్యాపహ.
అందరూ ఒక్కసారి నమస్కారం చేయండి. ప్రథమం భారతీ నామ,
ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం
ద్వితీయం చ సరస్వతీ, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీఖ్యాతం, షష్ఠం వాగీశ్వరీ తథా
శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీఖ్యాతం, షష్టం వాగీశ్వరీ తథా కౌమారీ,
కౌమారీ, సప్తమం ప్రోక్తం,
సప్తమం ప్రోక్తం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం
అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ,
బుద్ధిదాత్రీ చ, దశమం వరదాయిని, ఏకాదశం రుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి.
దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి. శ్రీ జ్ఞాన సరస్వతి దేవత విద్యాగణ. ఈరోజు bhimavaram Gunupudi ఉమా సోమేశ్వర బ్రాహ్మణ సమాఖ్య వారి యొక్క ఆధ్వర్యంలో వార్షికంగా ప్రతి సంవత్సరం జరిపించబడుతూ వస్తున్నటువంటి విధానంగా ఈ క్రోధినామ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఈ సంవత్సరంలో కూడా అనేక అనేక మంది విద్యార్థిని విద్యార్థుల చేత ఈ మాఘ పంచమి, శ్రీ పంచమి, వసంత పంచమి ఈ పర్వదినాన విద్యాగణపతి స్వామి వారి యొక్క గునుపూడి సోమేశ్వర స్వామి వారి ఆలయానికి ఈశాన్య భాగంలో సోమగుండం యొక్క ఆ చెరువు, ఆ చంద్ర పుష్కరిణి వాయవ్య భాగంలో కొలువు తీరినటువంటి ఆ విద్యాగణపతి స్వామి వారి యొక్క ఆలయం ఎదుట ఆ విద్యాప్రదాయని జ్ఞాన సరస్వతి విద్యాగణపతి అమ్మవార్ల యొక్క స్వామివార్ల యొక్క పూజా కార్యక్రమం విద్యార్థిని విద్యార్థుల చేత రమ్యంగా భవ్యంగా చేయించబడుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం ఇక్కడ తల్లిదండ్రులు అందరూ తమ యొక్క విద్యార్థుల్ని తీసుకొచ్చి ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని పిల్లలకు అందిస్తూ ఇక్కడ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారు చక్కనైనటువంటి విద్యా ఉత్తీర్ణతతో ఉజ్వల భవిష్యత్తు పొందుతూ ఉన్నారు. అలాగే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం సదా వారికి ఉండుగాక అని అమ్మవారిని ప్రార్థిస్తూ.
పంచారామ క్షేత్రాన్ని ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విద్యాగణపతి ఆలయం వద్ద శ్రీ ఉమా సోమేశ్వర Gunupudi bhimavaram బ్రాహ్మణ సమాఖ్య వారి ఆధ్వర్యంలో అనేక మంది భక్తుల సహాయ సహకారములతో ప్రతి సంవత్సరము చేసే విధముగానే ఎంతో వైభవోపేతంగా ఈరోజు సంధ్యా సమయంలో శ్రీ విద్యాగణపతి ఆలయ ప్రాంగణంలో అనేక మంది విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతి పూజా మహోత్సవాన్ని జరుపుతున్నాం. సమక్ష వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా మహోత్సవానికి అనేక మంది దాతలు వారికి సంపూర్ణమైన సహకారాన్ని అందించారు. వారితో పాటుగా బ్రాహ్మణ ఆడపిల్లల సంఘం వారు కూడా ఈ యొక్క పూజా మహోత్సవంలో అన్ని ఏర్పాట్లు కూడా మాకు వెనకాల నుంచి వారి యొక్క సహకారాన్ని మాకు ఎంతగానో అందిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయకాలంలో శ్రీ విద్యాగణపతి ఆలయంలో సుమారు నూరు మంది పైగా అంటే వంద మంది పైగా అక్షరాభ్యాసం ప్రారంభం చేసుకున్నారు అందరూ కూడాను. ఈ విధంగా ఈ గునుపూడిలో ఉన్నటువంటి శ్రీ విద్యాగణపతి ఆలయం ఎంతో వైభవపేతంగా పూజలు అందుకుంటూ స్వామివారి అనుగ్రహంతో ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క విద్యలో పరిపూర్ణమైనటువంటి ఉత్తీర్ణత సంపాదించుకుంటున్నారు. ఈ విధంగా భక్తులందరూ కూడా ఈ పూజా మహోత్సవానికి సహకారాన్ని అందిస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అలా చూపించాలి. ఓం ఓం వేదాహవేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపస్సుమారే సర్వాణి రూపాణి విజిత్య దేవా నామాని కృత్వా దేవా దానయదాస్తే యసుజం ప్రజా భూత్వా జుహుయాధ. అలా చూపించాలి. జుహుయాధాద్యమనమహం
శ్రియః పంచదశర్చం చ శ్రీకామః సతతం జపేత్. లక్ష్మీరాష్ట్రస్య జామభేదజామాసగోత్రజామసి.
కొద్దిగా నీళ్లు వదిలిపెట్టేయాలి. శ్రద్ధావేద ప్రజ్ఞాపదాయక విద్యా గణపతి స్వామి నమః. శ్రీ విద్యా ప్రదాయిని జ్ఞాన సరస్వతి దేవతాయ నమః. ఆనంద కర్పూర దివ్య వైభవ మంగళ తేజో.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అందరూ కళ్ళకెత్తుకోవాలి. గోవిందా.
గోవింద
విద్యా గణపతి స్వామి వారికి, జ్ఞాన సరస్వతీ మాతకు, పార్వతీపతయే.
జై జై. హర హర మహాదేవ హర.
నమః.
శివాయ సిద్ధం
माता मरकतश्यामा मातङ्गी मधुशालिनी कुर्यात् कटाक्षं कल्याणी कदम्बवनवासिनी।
నమః.
जय मातङ्गतनये जय नीलोत्पलद्युते जय सङ्गीतरसिके जय लीलाशुकप्रिये। कराग्रे वसते लक्ष्मीः करमध्ये सरस्वती करमूले भवेद्गौरी प्रभाते करदर्शनम्।